వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు దేవుని మాట కీర్తన గ్రంథము నూట పంతొమ్మిదవ అధ్యాయము నూట మూడవ వచనం చూడండి. నూట పంతొమ్మిది నూట మూడు. నీ వాక్యములు నా జిహ్వకు ఎంతో మధురములు, అవి నా నోటికి తేనె కంటే తీపిగానున్నవి. దేవుని వాక్యము మన నాలుకకు ఎంతో మధురము. నిజంగా ఒక వాక్యాన్ని చదివే వారికి, ఈ అనుభవం వాక్యంలో అనుభవం ఉన్న వారికి, వాక్యాన్ని ధ్యానించే వారికి ఈ యొక్క మధురము తెలుస్తుంది. వాక్యం చదవడం ఏంటి, మధురం ఏంటి అని అనుకోవచ్చు. ప్రియమైన వాళ్ళారా, వాక్యము చాలా మధురమైనది. అది తేనె కంటే తీపిగా ఉంటుంది నోటికి. మనము వాక్యాన్ని చదివినప్పుడు అది మన మన నాలుకను తాకుతుంది, ఆ తర్వాత నోటిని తాకుతుంది. ఫస్ట్ నోరు, నాలుక ఈ రెండు తాకిన తర్వాత ఈ వాక్యం ఎక్కడికి వెళ్తుంది? హృదయంలోకి వెళ్తుంది. హృదయంలోకి వెళ్ళి అది మలినాలను, కల్మషాన్ని బయటకు తీసివేస్తుంది. సముద్రంలో ఏ కల్మషం ఉండదు అని అంటారు. ప్రతిదాన్ని బయటకు తెస్తుందంట. అందులో ఒక రూపాయి వేసినా సరే అది లోపలికి మునిగిపోతుంది. అది ఎప్పటికైనా సరే బయటకు వచ్చేయాల్సిందే. ఆ రీతిగా ఈ యొక్క వాక్యం చదవడం ద్వారా, వాక్యం వాక్యం వినడం ద్వారా, చదవడం ద్వారా, వాక్యాన్ని భద్రపరచుకోవడం ద్వారా మన హృదయంలో ఉన్న చెడు చెడుతనాన్ని మొత్తాన్ని, చెడుతనం అంటే ఏదో పెద్ద పెద్దవి కాదండి, ఆ యొక్క మాటల ద్వారా, మన యొక్క ప్రవర్ మన ప్రవర్తన ద్వారా చిన్న చిన్న రోజు మొత్తంలో చిన్న నలుసంత అయినా సరే అపరాధం ఉంటుంది. ఈ యొక్క దీన్ని మొత్తాన్ని బయటికి తీసివేసేది ఏంటి? వాక్యము. మరి మనం ఇంట్లో ఇల్లంతా అదేంటి శుభ్రం లేకుండా ఇసుకు ఇసుగ్గా ఉంటుంది. ఊడవకపోతే, ఒక్కరోజు ఊడవకపోతే ఎలా ఉంటుంది? ఇల్లంతా చిరాగ్గా ఉంటుంది. మనం చీపురుతో ఊడిస్తే అది శుభ్రం అవుతుంది, నడవడానికి మంచిగా ఉంటుంది, అప్పుడు ప్రశాంతంగా అనిపిస్తుంది మనసుకి. అదే రీతిగా మన హృదయం పరిశుభ్రంగా, తేటగా, వెలుగుగా ఉండాలి అంటే, దేవుని యొక్క వెలుగుతో నింపబడాలి అంటే వాక్యాన్ని చదవాలి. ఈ వాక్యాన్ని ప్రతిరోజు చదవాలి. ఒక రోజు చదివి రెండు రోజులు ఆపేయడం, మళ్ళీ వారానికి ఒకసారి చదవడం, మరలా అది పక్కన పెట్టేయడం కాదు. నీ నువ్వు ఆహారం ఏ రీతిగా తీసుకుంటున్నావో అదే రీతిగా నీ ఇంటిని ఎలా శుభ్రం చేసుకుంటున్నావో, నీ యొక్క ఉద్యోగానికి వే ఏ రీతిగా వెళ్తున్నావో ఆ రీతిగా నా ప్రియమైన దేవుని దేవుని మాట వింటున్న వాళ్ళారా, ప్రతిరోజు మనం దేవుని వాక్యాన్ని చదవాలి. చదవడం ద్వారా మన హృదయం ఎంతో చక్కగా నెమ్మదిగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది, ఆరోగ్యకరంగా ఉంటుంది, క్షేమంగా ఉంటుంది. ఈ వాక్యం చదవడం ద్వారా మన మనకు మనలో మార్పు వస్తుంది. నాకు దేవుడు ఉన్నాడు. ప్రతిదానికి మనం తొందరపడం, కలవరపడం. ఒక దేవుడు ఒక ఆత్మ మనపై ఉంటుంది, మన హృదయంలో ఉంటుంది. కాబట్టి అందరి వలె మనం తొందరపాటు పడము, అందరి వలె మనం మాట్లాడడం కానీ అవన్నీ తగ్గిపోతాయి. ఎందుకంటే ఆ ఇతర వ్యర్థమైన సంభాషణ జోలికి వెళ్ళము, వ్యర్థమైన ఆలోచనల వైపుకి వెళ్ళము, వ్యర్థమైన తలంపులు మన హృదయంలోకి చొరబడవు. కేవలము దేవుని యొక్క మాట, దేవుని యొక్క ఆత్మ మనలో ఉంటుంది కాబట్టి ఆయన వాక్యము, వాక్యమే దేవుడు, దేవుడే వాక్యం అన్నారు వా అన్నాడు దేవుడు. ఒక వాక్యం మన హృదయంలో భద్రపరచు భద్రపరచుకోవడం ద్వారా ఎంతో ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. నువ్వు వాక్యం చదవడం ద్వారా నీ బిడ్డలు చదువుతారు. నీ యొక్క నీ యొక్క ప్రవర్తన ద్వారా నీ యొక్క బిడ్డలు, నువ్వు, నీ భర్త, అదే రీతిగా నీ భార్య, నీ బిడ్డలు, ఈ రీతిగా కుటుంబం అంతా ఐక్యంగా ఉంటుంది. మన మాట బిడ్డలు వింటారు, వారు కూడా వారి ప్రవర్తనలో మార్పు వస్తుంది, వారు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఎదుగుతారు. మనమే దేవుని వాక్యం చదవకుండా టీవీ పెట్టుకొని చూసుకుంటా ఉంటే ఏం ప్రయోజనం? టీవీ ఉంది కానీ ఇందులో చా ఛార్జ్ అసలు దాన్ని బ్యాలెన్స్ చెయ్యము. పాపకి సెలవులు వచ్చినప్పుడు మాత్రమే వేస్తాము. తను టామ్ అండ్ జెర్రీ అలాంటివి పెట్టుకుంటుంది. ఇంకా మిగతా అప్పుడు అసలు ఖాళీగానే ఉంటుంది, అందులో బ్యాలెన్స్ ఉండదు. ఎందుకంటే అది ఒకటి మొదలు పెడితే అంతా చూడాలనిపించుద్ది. అలా అనిపించినప్పటికీ నేను చూసే పరిస్థితిలో లేను, చూడను కూడా. ఎందుకంటే వాక్యము వాక్యము సరైన త్రోవలో నడిపిస్తుంది. ఇదే త్రోవ, ఇందులో నడువుడని మన చెవులకు ఒక శబ్దం వినపడుతుంది అని దేవుడు చెప్తున్నాడు. ఇదే త్రోవ, ఇందులో నడువుడి. అదే రీతిగా మనం మన త్రోవ సరళంగా ఉండాలంటే వాక్యాన్ని చదవాలి. మన హృదయము వెలుగుతో నిండాలి అంటే వాక్యాన్ని చదవాలి. అలాగే మన నోటికి దేనికంటే తీపిగా ఉండాలి మన నోరు అంటే వాక్యం చదవాలి. అదే రీతిగా మన జిహ్వకు మధురంగా ఉండాలంటే వాక్యం చదవాలి. ఈ యొక్క మన నోరు తీపిగా ఉన్నప్పుడు మనం చేదైనవి మనం భుజించలేము. ఇప్పుడు తీపి వస్తువు తిన్న తర్వాత కాకరకాయ కూర తింటామా? తినం. అలాగే ఇంకా చేచేదు చేచేదువి అని తింటామా? తినలేము. ఎందుకంటే ఏం టాబ్లెట్స్ వేసుకోవాలన్నా జ్వరానికి ఒక తీపి పదార్థం తిన్నాక వేసుకుంటామా? వేసుకోలేము. ఎందుకంటే చేదు. అలాగే చేదు, ఈ యొక్క చేదు లాంటి మాటలు, అలా అటువంటి జోలికి మనం వెళ్ళాలనిపించదు. ఎవరైనా మాట్లాడుతున్నా మనం అక్కడ ఉండలేము, వారి మాటలు వినలేము. ఎందుకంటే మన నోరు తీపితో నిండి ఉంది కాబట్టి దాన్ని మనం భద్రం చేసుకోవడం కూడా అంతే ముఖ్యం. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, మన యొక్క నోరు తీపిగా ఉంచుకోవాలి. అలాగే మన జిహ్వ కూడా మధురంగా ఉంచుకోవాలి. ఈ యొక్క మధురాన్ని తీపిని ఎప్పుడు బయటికి పోనివ్వకూడదు. ఆ మధురము తీపి పోతే మన మన యొక్క నోరు ఏమవుతుంది? చేదవుతుంది. అలాగే మన జిహ్వ కూడా చేదుగా మారుతుంది. ఎందుకంటే మనం మన వాక్యం ఎప్పుడు చదువుతూ ఉంటే మనం పవిత్రంగా ఉంటాము. అలాగే వాక్యం లేకపోతే మన త్రోవ ఎలాగుంటుంది? వంకరగా ఉంటుంది. మన యొక్క మాటల్లో తప్పుదలు వస్తాయి. ఇలాంటివి ఏమి రాకుండా ఉండాలి అంటే మనం వాక్యాన్ని భద్రపరచుకోవాలి, చదవాలి. అటు చేదైన అనుభవాలు, చేదైన ఒక సంభాషణ జోలికి మనం వెళ్ళము. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం.
మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నానయ్యా. తండ్రి యేసయ్యా, నువ్వు మాట్లాడే దేవుడు అయ్యా, నువ్వు మాట్లాడినందుకు వందనాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. తండ్రి, నీ వాక్యము జిహ్వకు ఎంతో మధురము. నీ యొక్క తండ్రి వాక్యం ప్రభా నోటికి తేనె కంటే తీపిగా ఉన్నదని ముందు ప్రభా ఉంది తండ్రి. నీ వాక్యం చదివితే ప్రభా నాయన తీపి మధురం ప్రభా, ఈ మధురము తీపి అనే అనుభవాలు మా అందరి జీవితాలు ఉంచండి ప్రభా. మేమందరం ప్రతిరోజు నీ వాక్యాన్ని ధ్యానించుకునే భాగ్యాన్ని నాకు మాకు అనుగ్రహించండి ప్రభా. ఎవరైతే ప్రభా నీ వాక్యం చదవలేకపోతున్నారో చదివే శక్తిని అనుగ్రహించండి ప్రభా నాయన, చదివే పట్టుదల అనుగ్రహించండి ప్రభా. చేదైన తండ్రి నాయన ఒక అనుభవంలోకి వెళ్లకుండా మధురమైన అనుభవంలో ఉండులాగిన ప్రభు నీ వాక్యాన్ని ప్రతిరోజు నెమరు వేసుకుంటాను కృపను అనుగ్రహించండి. కృపగల దేవా, నీ దీవులు మాపై కుమ్మరించండి. నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి, దీవించండి ప్రభా నాయన. సబ్స్క్రైబ్ చేస్తూ ఇతరులకు ప్రభా వాక్యాన్ని వినిపింపు చేస్తున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి ప్రభా నాయన. వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించండి, వారి రాకపోకలు తోడుగుండండి, వారి బిడ్డలను ఆశీర్వదించండి ప్రభా. మా కుటుంబ సభ్యులందరినీ కనుపాపలో భద్రపరచండి ప్రభా. నీ మేలతో నీ దయతో నింపండి ప్రభా. కృపగల దేవా, నీ కృపను కోరుకుంటూ నువ్వు చేస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు అనే యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్.